ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 55, మూడవ భాగం, జిజ్ఞాసి సాధనా అనుభవాలు. ఇక జిజ్ఞాసి తన అనాహత చక్రం సాధనా అనుభవాలు వారి మాటల్లోనే చూద్దాం. శివ, నువ్వు నీ అనాహత చక్రం సాధన అనుభవాలు నాకు నీ టెలిపతి ద్వారా తెలిసినాయి. నాకు ఒక సందేహం, మరి మీలాగా నాకు ఎలాంటి దైవిక వస్తువులు రాకపోయినా నా సాధన ఎలా ముందుకు వెళ్తుందో అర్థం కావడం లేదు అని సూచనలు పంపించాడు. దానికి నేను వెంటనే, సిద్ధ, నీవు మూలాధార చక్రంలో ఉన్నప్పుడు చింతామణి శిల, అలాగే స్వాధిష్టాన చక్రంలో ఉన్నప్పుడు లక్ష్మీ మహాశంఖం, అదే మణిపూరక చక్రంలో ఉన్నప్పుడు సిద్ధ పాశుపత యంత్రం వచ్చినాయి కదా. వాటిని చూసి పరీక్షించి అవి నీకు ఉపయోగపడవని భావించి సాధనకు అడ్డంకిగా అవుతాయని గ్రహించి వదిలేసినావు కదా. ఇలాంటి మహత్తర దైవిక వస్తువులు నాకు రాలేదు. ఎందుకంటే నేను కేవలం యోగసిద్ధులు ఉన్నాయా లేదా నా అనుభవంలోకి తెచ్చి వదిలిపెడితే నువ్వు నీ సిద్ధ మార్గంలో వాటిని అదే యోగసిద్ధులు సాధించి విజయం పొందుతున్నావు. నాకు పంచభూతాలు అదుపులో ఉండవు, నీకు పంచభూతాలు నీ ఆజ్ఞను పాటించే స్థాయిలో నీ సాధన ఉంది. అదే జ్ఞాన మార్గానికి మరియు సిద్ధ మార్గానికి ఉన్న తేడా. జ్ఞాని తన యోగశక్తులు త్యాగం చేస్తే సిద్ధుడు వాటిని సిద్ధింప చేసుకుంటాడు. మరి నాలుగవ చక్రమైన అనాహత చక్రంలో నీకు ఎలాంటి దైవిక వస్తువులు వచ్చినాయో వినాలని ఉంది అని వారికి సూచనలు పంపించాను. శివజ్ఞాని, నువ్వు చెప్పింది అక్షర సత్యమే. ఇప్పుడే నాకు అన్నీ గుర్తుకు వస్తున్నాయి. అంటే మీ సాధనా స్థాయికి తగ్గట్టుగా నా సాధనా స్థాయికి తగ్గట్టుగా తప్పకుండా దైవిక వస్తువులు వస్తాయని నీ ద్వారా తెలిసింది. నా అనుభవాలు ఏమిటంటే, ఎప్పుడైతే నేను మణిపూరక చక్ర తత్వమును అనగా అగ్ని మీద ఆధిపత్యం వచ్చిందో ఆనాటి నుండి నాలుగవ చక్రమైన అనాహతం మీద దృష్టి పెట్టి చక్ర ధ్యానం చేయడం ప్రారంభించాను. ఈసారి నాకు ధ్యానంలో వివిధ రకాల ప్రమాద దృశ్యాలు అవి జరిగే ప్రాంతాలతో సహా ముందుగానే కనపడడం ఆరంభమైంది. వీటిని నేను పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు అవి ఎక్కడో జరిగిన దృశ్యాలు చూపిస్తుంటే మనకి ఏం లాభమో అర్థం కాలేదు. ఒకవేళ ఆ ప్రాంతానికి వెళ్ళినా ఎటువంటి ప్రయోజనమూ ఉండదు. జరిగేది జరగక మానదు కదా. జరుగుతున్నది చూడడం తప్ప ఏమీ చేయలేం. అక్కడ దాకా వెళ్ళినా ప్రయోజనం ఉండదని ఏదో చూసేది ఇక్కడి నుంచే చూస్తే సరిపోతుంది కదా అనుకునేవాణ్ణి. కానీ విచిత్రంగా నాకు ఒక గుప్త నిధులు అవి ఉండే ప్రాంతాల వివరాలు, వాటి యజమాని ముఖాలు తరచుగా కనపడసాగినాయి. నాకు ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ఈ కనిపించే యజమాని నాకు బాగా తెలిసిన వ్యక్తి. అప్పుడప్పుడు నా దగ్గరకు వచ్చి వాడి ధర్మ సందేహాలు తీర్చుకొని ఏదో ఒక పరక ఇచ్చి వెళ్తాడు. నేను వెంటనే వాడి ముందే గంగా నదిలో వేసేవాడిని. అయినా వాడు బాధపడకుండా చిరునవ్వు నవ్వి నమస్కారం చేస్తూ వెళ్ళిపోయేవాడు. మళ్ళీ ఎప్పటికో కనిపించేవాడు కాదు. కానీ తరచుగా నాకు ఈ నాగబంధ సహిత గుప్త నిధులు కనిపించే దృశ్యంలో వీడు కనిపించడమే ఆశ్చర్యంగా ఉండేది.
ఆ తర్వాత నాకు ధ్యానంలో శ్వాసలో విపరీతంగా మార్పులు వచ్చి నన్ను ఇబ్బంది పెట్టడం, నాకు తెలియకుండానే నా శరీరంలో ఏవో ఆసనాలు వేయటం, నా చేతులు నా ప్రమేయం లేకుండానే యోగముద్రలు వేయటం జరుగుతూ వచ్చింది. అప్పుడు నాకు అర్థమైంది, ఇవి అన్నీ కూడా ఈ చక్ర శుద్ధి చేస్తున్న పనులని. దానితో నేను ప్రేక్షక పాత్ర వహించి వాటిని కొన్ని వారాలు చేసేవాడిని. ఆ తరువాత కొన్ని రోజులకు నాకు ధ్యానంలో ఎం బీజాక్షరంలో 12 దళాల పద్మం కనిపించేసరికి చక్రశుద్ధి ఆరంభమైందని నాకు అర్థమైంది. ఆ తరువాత ధ్యానంలో సూర్యబింబం నుంచి మహారుద్రుడు, అలాగే చంద్రబింబం నుంచి మహాకాళి తరచుగా అగుపించారు. దానితో ఈ చక్ర ఆధీనం సమయం ఆసన్నమైందని నాకు అర్థమైంది. ఆ తర్వాత కొన్ని రోజులకు నాకు ధ్యానం నందు ఒక కల్పవృక్షం కనిపించి దాని కింద నా జీవాత్మ దర్శనం అయింది. దాంతో ఇది ఆత్మదర్శనం అని నాకు అర్థమైంది. నా జీవాత్మ ఉండేదే అనాహత చక్రస్థానమైన కల్పవృక్షం చక్రంలోనిదని నాకు తెలిసింది. ఇది హృదయానికి దగ్గరగా ఉండే చక్రం. అలాగే కొన్ని వారాల తరువాత వివిధ రకాల ప్రేతశక్తులు నాతో మాట్లాడాలని, వాటిని ఈ ప్రేత జన్మ నుంచి విముక్తి కలిగించాలని ఆరాటపడటం నా ధ్యానమందు అగుపించాయి. అన్నింటినీ ప్రేక్షక పాత్రలో చూస్తూ ఉండిపోయాను. వాటిలో కొన్ని నన్ను చంపాలని, నాకు ప్రాణభయం కలిగించాలని, మరణభయం అంటే ఏంటో చూపించాలని విశ్వ ప్రయత్నం చేయటం నాకు ధ్యానం నందు అగుపించాయి. అయినా దేనికి భయపడక, దేనికి ఆశపడక ప్రేక్షక పాత్రుడిగా ఉన్నాను. ఇలా కొన్ని వారాలు జరిగిన తరువాత గంగానది పుష్కరాలు రావటంతో ఎవరికి తగ్గట్టుగా వారు దానం చేస్తున్నారు. అందులో ఒకరోజు ఒక పెద్ద నల్ల బాణలింగం వచ్చింది. విచిత్రం ఏమిటంటే అందులో కొబ్బరికాయలో నీళ్లు ఉన్నట్లుగా ఈ లింగంలో నీళ్లు ఉన్నాయి. ఊపితే నీళ్ల శబ్దం వినిపించసాగింది. నాకు ఆశ్చర్యం వేసింది. అప్పుడు ఈ చక్రంలో రుద్ర బాణలింగం ఉన్నట్లుగా యోగశాస్త్రం చెబుతున్న విషయం జ్ఞాపకం వచ్చింది. దానిని ఏం చేయాలో అర్థం అవ్వక గంగానదిలో వదిలిపెట్టాను. నా శరీరంలో ఉన్న రుద్రబాణలింగం ఉండగా మిగిలిన వాటితో నాకు ఏం పని అని అనిపించింది. అది నిజమే కదా. ఆ తర్వాత దూరదృష్టి సిద్ధి వచ్చిందని నాకు అర్థమైంది. దానివల్ల నాకు జరగబోయే ప్రమాదం సూచనలు ముందుగానే తెలిసేవి. అవి ఇతరులకు చెప్పి వాటి నుంచి వారిని రక్షించే పనిగా పెట్టుకుంటే అది నాకు మహామాయగా మారి నా జన్మ పరిసమాప్తి అవుతుందని గ్రహించి మౌనం వహించాను. తెలిసిన వారు కనబడినా, తెలియని వారు కనపడినా, వారి గురించిన ప్రమాద విషయాలు తెలిసినా వారితో చర్చించడం జరగలేదు. చెప్పి వారిని ముందుగా భయపెట్టడం అనవసరమని నాకు అనిపించింది. ఒకరోజు నేను గంగానది ఒడ్డున ఉండి తీవ్ర ధ్యానస్థితిలో ఉండగా నాకు ఎదురుగా ఉన్న గంగానది భాగంలోని నీళ్లు సుడులు తిరుగుతూ గాల్లోకి పైకి లేవటం ఆరంభమైంది. ఇదంతా కళ్ళు మూసుకొని ధ్యాన దృష్టితో ప్రస్ఫుటంగా కనపడేది. కళ్ళు తెరిచి చూస్తే నీళ్లు సుడులు తిరుగుతూ కనిపించాయి. ఎప్పుడైతే నేను ధ్యానం ఆపివేశానో అప్పుడు ఈ నీళ్లు తిరగటం ఆగిపోయేది. నాకు ఆశ్చర్యంతో పాటుగా ఇలా ఎందుకు జరుగుతుందో అర్థమయ్యేది కాదు. ఇలా కొన్ని వారాలు జరిగిపోయిన తరువాత విచారణ చేస్తే అది ఈ చక్రం యొక్క వాయుతత్వ లక్షణమని, అనగా దానితో ఈ చక్ర ఆధీన స్థాయికి అనగా పంచభూతాలతో ఒకటి అయిన వాయువు మీద ఆధిపత్యం దిశలో తాను ఉన్నానని నాకు అవగతమైంది.
దానితో నేను అరుణాచలం వెళ్ళి గుప్తంగా ఉన్న 18 సిద్ధగురువుల సమక్షంలో వారు చెప్పిన విధి విధానాల ద్వారా వాయువు మీద ఆధిపత్యం పొందడం జరిగింది. ఎక్కడైనా ఎప్పుడైనా గాలివానలు వస్తే వాయువును ఆగిపోవాలని ఆజ్ఞాపించగానే వాయువు ఆగిపోయి వాన మాత్రమే పడేది. కానీ ఇలా చేయడం కూడా ప్రకృతి విరుద్ధం కదా అని అనుకొని ఈ వచ్చే సిద్ధులు ఎవరికీ ఎప్పుడూ ప్రదర్శించకూడదని అనిపించసాగింది. అవి వచ్చినాయో లేదో పరీక్షించుకొని వచ్చేదాకా చక్ర సాధన కొనసాగించడం అలవాటు చేసుకోవడం జరిగింది. దాంతో నాకు ఈ చక్రం మీద ఆధిపత్యం వచ్చిందని అవగతమై ఈ చక్రమునకు పైన ఉన్న విష్ణుగ్రంథిని జాగృతం, శుద్ధి, ఆధీనం ఎలా చేసుకోవాలో ఆలోచిస్తూ శ్రీశైలం వైపు బయలుదేరుతున్నాను. మరి తమరు కూడా ఈ గ్రంథి గురించి ఆలోచించండి భయ్యా అని వాడు నాకు సూచనలు పంపించి ఊరుకున్నాడు. మరి ఆలస్యం ఎందుకు, మీరు కూడా నాతో ముందుకు పదండి. శుభం భూయాత్. గమనిక: ఈ చక్రస్థితిలో మనకి మధ్యమ స్థాయిలో త్రినేత్రం తెరుచుకుంటుంది. తద్వారా మనకి ఏ వ్యక్తికి సంబంధించిన వ్యక్తిగత విషయాలు అన్నీ కూడా వీడియో దృశ్యాలుగా కనపడతాయి. పైగా ప్రమాదాలు జరిగే ప్రాంతాలు, గుప్త నిధులు ఉండే ప్రాంతాలు, ఇలా అన్ని రకాల దృశ్యాలు కనపడతాయి. మనకి ఈ త్రినేత్రం తెరుచుకుంటే ఈ కింది లక్షణాలు కనపడతాయి. 1. తిండి మీద ధ్యాస పోతుంది. 2. మాడు, భూమధ్య ప్రాంతంలో తరచుగా నొప్పి వస్తుంది. 3. దేనియందు ధ్యాస ఉండదు. 4. కంటికి సూక్ష్మధారులు కనపడతారు. 5. ఎదుటివారి మనోభావాలు, వారి ఆలోచనలు సహజసిద్ధంగా తెలుస్తాయి. 6. ఏకాంతంగా ఉండటానికి అలవాటు పడతారు. 7. ఎవరితోనూ మాట్లాడాలని అనిపించదు, మౌనంగా ఉంటారు. 8. దేనియందు ఆసక్తి, అనురక్తి, ఆశ, భయము ఉండవు. ఇదిలా ఉండగా అనగా నాకు బొట్టు పెట్టుకునే ప్రాంతంలో విపరీతమైన నొప్పి మొదలైంది. అది ఎందుకు వస్తుందో నాకు తెలిసేది కాదు. ఎన్ని మందులు వాడినా తగ్గేది కాదు. కాకపోతే నేను తీవ్ర ధ్యానంలో చేసినప్పుడు మాత్రమే ఈ నొప్పి తగ్గుతూ ఉండటం గమనించి ఈ నొప్పి నివారణ కోసం నా ధ్యాన సమయంను 40 నిమిషాల నుంచి 4 గంటల దాకా చేసేవాడిని. అప్పుడే ఈ నొప్పి తగ్గేది. నాకు ఆశ్చర్యం వేసింది. కొన్ని రోజుల తర్వాత చూస్తే ఈ ప్రాంతం నుంచి ఒక సన్నని గీతలాగా పాపిటి బొట్టు దాకా ఏర్పడింది. అంటే శ్రీ వైష్ణవాచార్యులు ఎలాగైతే నిలువు గీతలాగా తిలకం పెట్టుకుంటారో అలా నా తలభాగం మీద నుంచి క్రిందకి అనగా ఈ బొట్టు ప్రాంతంలో నిలువు సన్నని గీత ఉండేది. ఇది ఎందుకు ఏర్పడిందో నాకు అర్థమయ్యేది కాదు. నాకు తెలియని భయం వేసేది. ఒకవేళ నా తల రెండు భాగాలుగా తీవ్ర ధ్యానం వలన విరిగిపోయేదా అని భయం వేసేది. ఎవరికీ ఏమీ చెప్పుకోలేను. అసలు నాకే ఏం జరుగుతుందో తెలియక చస్తున్న సమయంలో నాకు కళ్ళ ముందు విచిత్రంగా స్త్రీ పురుష నగ్న దృశ్యాలు, రతీక్రీడా దృశ్యాలు, వీడియోస్ చూస్తున్నట్లుగా నాకు చాలా స్పష్టంగా కనిపించేసరికి మతిపోయేది. ఉన్న సమస్యలు చాలక ఇదేమి కొత్త సమస్య అని నాలో నాకే తెలియని భయాలు మొదలయ్యాయి. విచిత్రంగా ఎవరినైనా నేను తీక్షణంగా చూస్తే, ఏ ప్రేమ జంట లేదా పెళ్ళైన జంటలను చూస్తే రాత్రికి వారి మధ్య జరిగే మైథున దృశ్యాలు నాకు స్పష్టంగా కనబడేవి. నిజంగా వారి మధ్య అవి జరుగుతున్నాయో లేదో అని సందేహాలు వచ్చేవి. వాళ్ళని అడిగితే చెప్పు తీసి కొడతారని నా భయం. నేను అడగలేను. అసలు నాకు ఏమి జరుగుతుందో నాకే తెలియని విచిత్ర స్థితి, పరిస్థితి.
ఇలాంటి విచిత్ర పరిస్థితుల్లో ఉండగా ఒకడు నా దగ్గరకు వచ్చాడు. కొత్తగా పెళ్ళయింది. పైగా వారం రోజుల నుంచి వీరి మైథున దృశ్యాలు నాకు ధ్యానంలో కనపడుతూ ఉన్నాయి. వాటిని చూడలేక చస్తున్నాను. ఎవరికీ చెప్పుకోలేను, వాళ్ళని అడగలేను. అది నిజమో కాదో నాకు తెలియక చస్తున్న సమయంలో వీడు ఏదో సహాయం కావాలని నా దగ్గరకు వచ్చేసరికి నాలో ఏదో తెలియని ధైర్యం వేసింది. అప్పుడు వాడికి మైథున ప్రక్రియలో వాడు చేస్తున్న తప్పుల గురించి చెప్పేసరికి వాడు నోరు వెళ్ళబెట్టినాడు. స్వామి, నా మైథున ప్రక్రియ విషయాలు మీకు ఎలా తెలిసినాయి? కొంపదీసి మా దగ్గర ఏమైనా కెమెరా పెట్టినారా అనేసరికి, అది కాదు స్వామి, రాత్రి స్వామివారు నా కలలో కనిపించి నా నిజభక్తుడు ఒక సమస్యతో మీ దగ్గరికి వస్తాడని, వారికి నా సమాధానం చెప్పమని నేను చూపించినాడని వాడికి చెప్పి తప్పించుకున్నాను. నిజానికి నా మనోనేత్రమే కెమెరా అని వాడికి తెలిస్తే నా ప్రాణాలు తీస్తాడేమో అని భయంతో చెప్పలేకపోయాను. అంటే నా మనోనేత్రం ముందు కనిపించే దృశ్యాలు అన్నీ కూడా సత్యమేనని వివిధ రకాల అనుభవాల ద్వారా రుజువైంది. ఇలాంటి విచిత్ర స్థితిలో ఉండగా ఒక అమెరికా మోక్షభక్తురాలు స్వాతి నటరాజన్ కావాలని తనకి త్రినేత్రం దృశ్యాలు చూడాలని తపన పడింది. నేను వద్దు అన్నా కూడా వినకుండా కావాలని పట్టుపట్టింది. దానితో నా సాధనా శక్తితో ఆమెకి 48 గంటలు మాత్రమే తెరిచే విధంగా ఆమె త్రినేత్రం తెరవటం జరిగింది. దానితో ఆమె కళ్ళు మూసినా తెరిచినా కూడా వివిధ రకాల వ్యక్తుల రతీ దృశ్యాలు కనిపించేసరికి పాపం పిచ్చెక్కినట్లయింది. 48 గంటలు 48 యుగాలుగా గడిపింది. భరించలేకపోయింది. ఈ దృశ్యాలు చూడలేక, అన్నం తినలేక, నిద్రలేక నానా అవస్థలు పడింది. తన గురువు ఏ సాధనా స్థితిలో ఉన్నాడో తెలుసుకుని నాకు దండం పెట్టింది. దానితో ఆమెకి ఉన్న త్రినేత్ర శక్తిని ఉపసంహరించడం జరిగింది. దానితో తిరిగి మామూలు మనిషి కాగలిగింది. ఆ తర్వాత మరొక అమెరికా వాసురాలైన కాశీ స్వాతి విశ్వనాథన్ అనే ఆవిడకి తన జీవిత సంఘటనలు ఒకదాని తర్వాత మరొకటి చెప్తూ ఉండేసరికి ఆమె వెంటనే, అయ్యా మీరు నాకు సంబంధించిన వీడియో దృశ్యాలు చూసినట్లుగా చెప్తున్నారు అనగానే నాకు నవ్వాగలేదు. నిజానికి నిజం అదే కదా. ఈ చక్ర జాగృతిలో నల్లని శాలిగ్రామాలు, నర్మదా నది బాణలింగం, పూరీక్షేత్రం నుంచి పూరీ జగన్నాథుడి విగ్రహమూర్తి, ఉజ్జయిని నుంచి స్ఫటిక సాలగ్రామాలు వచ్చినాయి. అలాగే ఈ చక్రం మాయగా మరణ భయం ఉన్నది. అలాగే మా ఆవిడకి తన ధ్యానంలో దొంగతన దృశ్యాలు, ప్రమాద దృశ్యాలు, పాముకాటు దృశ్యాలు, గుప్త నిధుల దృశ్యాలు అవి ఏ ఏ ప్రాంతాలలో జరుగుతున్నాయో చాలా స్పష్టంగా తన ధ్యానం నందు అలాగే స్వప్నం నందు కనపడుతున్నాయని చెప్పగానే ఈ చక్రంలో వచ్చిన దైవిక వస్తువులు ఆమెకు ఇచ్చాను. అసలు నాకులాగా ఈ చక్రం నందు మహాకాలుడు, మహాకాళిక దర్శనం, అలాగే ఈ చక్ర దర్శనం ఎవరైనా ధ్యాన అనుభవం పొందినారా అని పరిశోధన చేస్తే నాకు శ్రీ శ్యామాచరణ లాహిరి ధ్యానానుభవాలు ఉన్న పురాణ పురుష యోగి రాజశ్రీ శ్యామాచరణ లాహిరి పుస్తకం కనిపించింది. అందులో నాకు కనిపించిన ఈ చక్ర అనుభవాలు వారికి కూడా కలిగినాయని తెలుసుకొని నేను ఆనందం పొందినాను. నిజ సాక్ష్యం ఉంటేనే కదా మనకి కలిగే ధ్యాన అనుభవాల మీద అచంచల విశ్వాసం కలిగేది. నా సాధన పరిసమాప్తి సమయంలో ఇలాగే నా సాధన పరిసమాప్తి సమయంలో నేను ఒకసారి ప్రయాగ క్షేత్రం నందు ఉజ్జయిని మహాకాలుడు మహాకాళిక ఉన్న గుడి దర్శనానికి వెళ్ళటం జరిగింది. అక్కడ నాకు ఒక కాళికాదేవి ఉపాసకుడు కనిపించాడు. వాడు ఏదో తెలియని సాధనా సమస్యతో బాధపడుతున్నాడని నాకు అనిపించి వారి దగ్గరికి వెళ్ళి అడిగితే, స్వామి, వారం క్రితం నా చావుకు సంబంధించిన ధ్యాన దృశ్యం నాకు కనిపించింది. రాబో 3 రోజుల్లో నేను చనిపోతాను, అందుకే నా దిగులు అన్నాడు. దానికి నేను వెంటనే, మంచిదే కదా, అందరూ ఉండేది కూటి కోసం, పోయేది కాటికే కదా అనగానే దానికి అతను, స్వామి, నాకు కావాల్సింది సాధారణ మరణం కాదు, శాశ్వత మరణం కావాలి, జనన మరణాలు లేని మరణం కావాలి. కానీ దానికి నా సాధనా సమయం లేదు. శాశ్వత మరణం పొందకుండా అర్ధాంతర భౌతిక మరణం పొందుతున్నాను అనే ఆలోచనకే నాకు మృత్యుభయం వేస్తోంది అనగానే, అయితే నీకు శాశ్వత మరణం పొందటానికి సాధనా సమయం కావాలంటావు, బాగానే ఉంది అంటూ ఉండగానే నేను వాడి చేతి మీద బలంగా ఘాటు పెట్టేసరికి రక్తం విపరీతంగా కారసాగింది. వాడికి విషయం అర్థమై, స్వామి, నాకున్న అపమృత్యు భయం ఈ విధంగా తొలగించారు కదా, తలకాయ పోవాల్సిన చోట చేతి గాయంతో శాంతి చేసి సూక్ష్మంలో మోక్షం నాకు కలిగించారు, నాకున్న మృత్యుభయం తొలగించారు, శాశ్వత మరణ సాధనకి యోగ్యత కల్పించారు, అమ్మ భయపెడితే అయ్యలాగా మీరు వచ్చి అభయం ఇచ్చారు, ధన్యుణ్ణి అంటూ పాదాభివందనం చేసినారు. దాంతో నేను అక్కడి నుంచి మౌనంగా బయలుదేరాను.